హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను, చాక్లెట్ ఐస్ క్రీమ్. దీనికి చాక్లెట్ అవసరం లేదు, కోకో పౌడర్ అవసరం లేదు, ఇది ఈజీగా ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. చాలా సింపుల్ రెసిపీ. ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమే కదండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఓరియో బిస్కెట్స్ తీసుకోవాలి. టెన్ రూపీస్ ప్యాకెట్స్ రెండు తీసుకొని ముక్కలు కట్ చేసి ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో వేసుకోవాలి. మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇది మెత్తగా ఆపి ఆపి చేస్తే పౌడర్లా వస్తుంది, లేదంటే పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా పౌడర్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని నెక్స్ట్ పంచదార కలుపుకోవాలి. పంచదార ఒక రెండు స్పూన్లు వేసాను, సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు అర లీటర్ పాలు తీసుకొని పొయ్యి మీద పెట్టి మరగనివ్వాలి. ఈ పాలు కొద్దిగా పొంగొచ్చి ఒక మెరిగిన తర్వాత అప్పుడు పౌడర్ అనేది వేసుకోవాలండి. చూసారా మరుగుతుంది, సైడ్ని ఇలా మిగడ అనేది కడుతుంది. ఈ ice cream full fat milk అయితేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. అర లీటర్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్నాయి కదా, పౌడర్ కొద్ది కొద్దిగా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పంచదార కూడా కరిగిపోవాలి కదా, మొత్తం పౌడర్ అంతా వేసి కలిపేసాను. ఇప్పుడు కలిపేటప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని తీపి సరిపోకపోతే వేసుకోవాలండి. రెండు స్పూన్లు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసి మళ్ళీ నేను వేస్తాను అనమాట. ఇప్పుడు తీపి కొద్ది తక్కువగా ఉందండి, ఇంకొక స్పూన్ వేసుకోవాలి. ఇంకా ఎక్కువగా స్వీట్ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. ఓరియో బిస్కెట్స్ తీపిని బట్టి మన పంచదార అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే చిక్కబడి పెంచేస్తారా, ఇది దించేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత నురగలాగా వస్తుంది, అలా రావాలి. చూడండి, మిక్సీ పట్టి మీకు చూపిస్తున్నాను, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ బౌల్ ఎందులో అయితే ఐస్ క్రీమ్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని అందులో వేసేసుకొని మూత పెట్టేసి నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నైట్ అంతా పెట్టేసాను చూడండి, ఇప్పుడు చక్కగా సెట్ అయింది కదా. ఇప్పుడు కొద్ది గట్టిగానే ఉంది, కాసేపు పోతే లూజ్ అవుతుంది అనమాట. ఇలా గరిటతో తీసి ప్రెస్ చేసి తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్ కదా, ఈజీగా ఇంట్లో పిల్లలు సెలవులు అప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా, ఇలా ట్రై చేయండి. కొద్దిగా స్ప్రా చాక్లెట్ స్ప్రింకిల్స్ వేసుకుంటే సరిపోతుంది అంతే.